Hi, hello, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండగుల శ్రీనివాస్. రేపు ఆదివారం కీలక భేటీ ఒకటి హైదరాబాద్లో జరగనుంది. ఎవరితో ఎవరు? రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas reddy రాష్ట్రంలోని అందరు తహసీల్దారులతో రేపు భేటీ కానున్నారు. ఆదివారం రోజు హైదరాబాద్ శివార్లోని నల్సార్ యూనివర్సిటీలో దాదాపు తొమ్మిది వందల మంది తహసీల్దారులతో ఆయన భేటీ కానున్నారు. ఈ మేరకు అందరికీ మెసేజ్ వెళ్ళింది. రేపు అంతా రెడీ అవుతున్నారు మీటింగ్ కోసం. అసలు ఎందుకు ఈ మీటింగ్ జరుగుతూ ఉంది? ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెవెన్యూ శాఖ మంత్రిగా ఆయన ఇప్పటి వరకు ఇలాంటి మీటింగ్ ఏర్పాటు చేయలేదు. ఇదే తొలిసారి మీటింగ్. అందుకే ఇది అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న మీటింగ్గా మనం చెప్పవచ్చు. ధరణి తీసివేసిన తర్వాత భూమాతగా దాని పేరు నామకరణం అదంతా చేంజ్ చేసి కొంత పాలసీలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంతా చేంజ్ చేసిన ప్రభుత్వం నేపథ్యంలో భేటీ అని అనుకుందామా అంటే అట్లా కూడా లేదంటున్నారు తహసీల్దార్ సెక్షన్స్. ఎందుకంటే ఇది కేవలం ఒక ఇంటరాక్షన్, అంటే ఒక రెవెన్యూ వ్యవస్థ గత ప్రభుత్వాల్లో ఎట్లా పనిచేసింది, ఒక సంక్షేమ పథకాల అమలు విషయంలో కావచ్చు, ప్రభుత్వ పాలనకు సంబంధించి కీలకమైన ఘట్టంలో ప్ర ప్రజలకు చేరువ వేసే ఒక కీలక ఘట్టంలో రెవెన్యూ పాత్ర చాలా కీలకమైనది. అందులో భాగంగా ప్రభుత్వాలు, పాలకులు రెవెన్యూ వ్యవస్థను కాపాడుకుంటూ వస్తారు. మరి గతంలో ఈ రెవెన్యూ వ్యవస్థ ఆ పాలకులకు, ఆ ప్రభుత్వాలకు ఎట్లా పనిచేసింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు ఎట్లా పనిచేయాల్సి ఉంది, గత పాలకులకు ఇప్పుడు పరిపాలనకు తేడా ఏంటి? ఈ ప్రజాపాలన పేరు పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆరు గ్యారంటీల అమలు కోసం ముందుకు పోతూ ఉంది. ఇంకా గ్యారంటీల అమలు ఉంది. ఆ అమల్లో భాగంగా ఇంకా రేషన్ కార్డుల దరఖాస్తులు కావచ్చు, ఒక రాష్ట్రం ఒకే కార్డు అని చెప్పి సంక్షేమ పథకాలన్నీ ఒక దగ్గర తీసుకొచ్చే విషయం కావచ్చు, రైతు భరోసా పెండింగ్ కావచ్చు, రైతు రుణమాఫీ ఇంకా పెండింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా కీలకమైన ఒక రెవెన్యూ వ్యవస్థ అనే ఒక చట్టంలో ముడిపడి ఉన్న అంశాలు. మరి వారితో ప్రభుత్వం ఎలా ఉండాలి, ప్రభుత్వం ఏం చెప్పాలి, వారితో ఏం పని చేయించుకోవాలి, వారిచ్చే సలహాలు ఏంటి, అసలు ఇక్కడ వారిచ్చే సలహాలు స్వీకరిస్తుందా లేకపోతే తమ ప్రజాపాలన పాలసీని చెప్పడం కోసమే పొంగులేటి పిలిపిస్తున్నారా? దాదాపు తొమ్మిది వందల మంది తహసీల్దారులు ఈ సమావేశానికి హాజరుగా ఉన్నారు. అంతా సీనియర్లు ఉంటారు. సలహాలు చెప్పే అవకాశం ఉంటే వాళ్ళు కూడా చెప్తుండొచ్చు, గత ప్రభుత్వం చేసిన పొరపాట్లు ఏంటి, అసలు ఇలా పట్టించుకోలేదా రెవెన్యూని, ఎక్కడ లోపం జరిగింది, మీరేం చేయాలి, ఈ ఈ ప పరిపాలనలో ఎట్లా ఉండాలి అని ఒకవేళ మంత్రి వాళ్ళ కీలకమైన సలహాలు సూచనలు తీసుకుంటే చెప్పడానికి కూడా సీనియర్లు చాలామంది ఉన్నారు. కానీ అంత టైం ఇస్తాడా పొంగులేటి? లేకపోతే తనే ప్రజాపాలన పాలసీని వాళ్ళకి వివరించి మనం ఇలా జనాల వద్దకు వెళ్ళాలి, మన పరిపాలన ఇలా ఉండబోతుంది, గత పరిపాలనతో మనకు సంబంధం లేదు, గత పరిపాలన వల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారు, ఆ ఇబ్బందులతోనే ప్రభుత్వం పోయింది కాబట్టి మనం అట్లాంటి తప్పిదాలు చేయకుండా ముందుకు పోవాలంటే ప్రజల నుంచి మంచి పేరు రావాలంటే మేమేం చేస్తున్నాము, మీరు దాన్ని ప్రజాక్షేత్రంలోకి ఎలా తీసుకెళ్తారు అనే విషయంపైనే ఎక్కువ ఫోకస్ పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. కీలకమైన ఈ సమావేశంలో పొంగులేటి ఒక్కరే పాల్గొనున్నారు, ఇంకా వేరే మంత్రులు ఎవరు ఉండడం లేదు. రెవెన్యూ శాఖకు సంబంధించి ఈ కీలకమైన మీటింగ్ పట్ల ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో డిస్కషన్ నడుస్తుంది, రెవెన్యూ సెక్షన్లో కూడా డిస్కషన్ నడుస్తుంది.